నమస్తే అండి, Dream House Associates కి స్వాగతం. ఈరోజు మన ఈ వీడియోలో అండి విజయవాడ, గుంటూరు సరౌండింగ్స్లో అండి మంచి Bank Auction ప్రాపర్టీస్ అయితే చూడబోతున్నామండి. మీకు బ్రీఫ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఈ వీడియోలో. సో ఫుల్ వీడియోస్ అన్నీ కూడా మన ఛానల్లో ఉన్నాయండి. సో మీకు బ్రీఫ్గా అయితే ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఫస్ట్ ప్రాపర్టీ వచ్చేసి మనకి విజయవాడలోని వన్ టౌన్లో అయితే వస్తుందండి. 484 గజాలు మనకి వన్ టౌన్ సాయిరామ్ స్కీమ్స్ దగ్గర అయితే ఈ ప్రాపర్టీ సేల్కి వచ్చిందండి. నార్త్ అండ్ సౌత్ ఫేసింగ్తో వస్తుందన్నమాట ప్రాపర్టీ వచ్చేసి. సో మనకి మెయిన్ రోడ్ నుంచి రెండో బిట్టినండి, మనకి 30 ఫీట్ రోడ్ అయితే ఉంటుందన్నమాట. ఈ ప్రాపర్టీని మనకి 9th అయితే ఆక్షన్ జరుగుతుందన్నమాట. సో మీరు ఈ ప్రాపర్టీ కావాలనుకున్నారు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. మన సెకండ్ ప్రాపర్టీ చూద్దామండి. ఇది వచ్చేసి మనకి పెనమకూరులో అయితే వస్తుందన్నమాట. సో మనకి ఉయ్యూరు దగ్గర. సో వచ్చేసి మనకి 280 గజాలండి. ఈ ప్రాపర్టీ వచ్చేసి మనకి ఈస్ట్ ఫేసింగ్ అయితే వస్తుంది. సో ఈ ప్రాపర్టీకి లాస్ట్ డేట్ వచ్చేసి మనకి 10వ తారీఖు అండి. అంటే మనకి 11 ఆక్షన్ జరుగుతుంది. సో ఈ ప్రాపర్టీ యొక్క ప్రైస్ విషయానికి వస్తే అండి 3,90,000 అండి. ఇది రిజర్వ్ ప్రైస్ అండి, మనకి ఆక్షన్ స్టార్ట్ అయ్యే ప్రైస్ అనమాట. సో మీరు ఈ ప్రాపర్టీ నచ్చితే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. ఈ ప్రాపర్టీని మనకి మెయిన్ రోడ్ నుంచి జస్ట్ ఒక 300 మీటర్స్ దూరంలో ఉంటుందన్నమాట. చాలా మంచి ప్రాపర్టీ, చాలా తక్కువలో అయితే వస్తుంది, మిస్ చేసుకోవద్దు. మన నెక్స్ట్ ప్రాపర్టీకి వచ్చేసేద్దామండి. మూడో ప్రాపర్టీ. ఈ ప్రాపర్టీ వచ్చేసి మనకి గుంటూరు జేకేసీ కాలేజ్ రోడ్లో అయితే వస్తుందన్నమాట. మనకి చాలా మంచి ప్రాపర్టీ అనేది అయితే కనుక 258 గజాలు, మనకి సౌత్ ఫేసింగ్ 30 ఫీట్ రోడ్ అయితే వస్తుంది. మీరు రోడ్డుకు వచ్చి చూడొచ్చు. సో ఈ ప్రాపర్టీని మనకి Bank Auction అండి. లాస్ట్ డేట్ వచ్చేసి 9వ తారీఖు అండి. అంటే మనకి 10వ తారీఖు ఆక్షన్ జరుగుతుంది. సో ఇంకా ఈ ప్రాపర్టీ ప్రైస్ విషయానికి వస్తే అండి 90,44,000 అండి. మనకి గుంటూరు జేకేసీ కాలేజ్ రోడ్లో అయితే వస్తుంది. చాలా ప్రైమ్ ఏరియా అండి, చాలా క్లాస్ ఏరియా కూడా, మిస్ చేసుకోవద్దు. ఈ ప్రాపర్టీ కూడా చాలా మంచి ప్రాపర్టీ అండి. మన నాలుగో ప్రాపర్టీకి వచ్చేసేద్దాము. ఇది వచ్చేసి మనకి గురునానక్ కాలనీలో అయితే వస్తుందండి. ఇది ఒక 2bhk flat అండి. మనకి థర్డ్ ఫ్లోర్లో అయితే వస్తుందన్నమాట ఫ్లాట్. ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ ఇది. 680 SFT అండి. అండ్ వెస్ట్ వచ్చేసి 33 స్క్వేర్ యార్డ్స్ అయితే ఇస్తున్నారు. ఈ ప్రాపర్టీ యొక్క లాస్ట్ డేట్ వచ్చేసండి సెప్టెంబర్ 10 అండి. అంటే మనకి 11న ఆక్షన్ జరుగుతుంది. ఈ ప్రాపర్టీ కానీ లిఫ్ట్ లేదండి, ఓన్లీ బైక్ పార్కింగ్ ఫెసిలిటీ అయితే ఉంది. సో ఫ్లాట్ అయితే చాలా బాగుందన్నమాట, ఇంటీరియర్ కూడా. సో ఇంకా ఈ ప్రాపర్టీ యొక్క ప్రైస్ విషయానికి వస్తే అండి 18,72,000 అండి. ఇది స్టార్టింగ్ ప్రైస్ అండి, ఆక్షన్ స్టార్ట్ అయ్యే ప్రైస్ అండి. గురునానక్ కాలనీ చాలా ప్రైమ్ లొకేషన్, మిస్ చేసుకోవద్దండి. మన ఫిఫ్త్ ప్రాపర్టీ కూడా చూసేద్దాము. ఇది వచ్చేసి మనకి అమరావతిలో అయితే వస్తుందన్నమాట, రాజధాని ఏరియాలో అండి. మనకి తుళ్ళూరులో అయితే వస్తుంది. 1000 గజాల ల్యాండ్ అండి. మనకి వెస్ట్ ఫేసింగ్ వస్తుందన్నమాట. సీడ్ యాక్సెస్ రోడ్కి జస్ట్ ఒక 200 మీటర్స్ దూరంలో ఉండిద్దండి ఈ ప్రాపర్టీ వచ్చేసి. సో లంగయ్యపాలెంలో. సో ఇంకా ఈ ప్రాపర్టీ మనకి లాస్ట్ డేట్ వచ్చేసి 10వ తారీఖు అండి, సెప్టెంబర్. అంటే మన 11న ఆక్షన్ జరుగుతుంది. 1000 గజాల ల్యాండ్ అండి. అలాగే ఇక్కడ ఇంకొక ల్యాండ్ కూడా ఉందండి. అది వచ్చేసి మనకి 540 గజాల ల్యాండ్ అండి. సో లంగయ్యపాలెంలో అయితే వస్తుంది, వెస్ట్ ఫేసింగ్ వస్తుంది. ఇది కూడా మనకి ఈ ప్రాపర్టీ యొక్క ప్రైస్ వచ్చేసి అండి 97 లక్షలు అండి, 97 ల్యాక్స్. ఇది కూడా మనకి 10వ తారీఖున అయితే ఆక్షన్ జరుగుతుంది. ఇది కూడా మనకి 10వ తారీఖు అయితే లాస్ట్ డేట్ అండి. 11వ తారీఖు ఆక్షన్ జరుగుతుంది. చాలా మంచి ప్రాపర్టీస్ అండి. రాజధాని ఏరియాలో ఎవరైనా కావాలనుకున్నా కనుక ఈ ప్రాపర్టీ చాలా బాగా యూజ్ అవుతాయండి. అలాగే అక్కడ మనకి ఇంకో ప్రాపర్టీ వచ్చిందండి రాజధాని ఏరియాలో.
ఇది వచ్చేసి మనకి 690 గజాలండి. మనకి వెస్ట్ ఫేసింగ్ వస్తుంది. ఇది కూడా సేమ్. ఇది మనకి వెలగపూడిలో అయితే వస్తుంది అనమాట. ఈ ప్రాపర్టీ వచ్చేసి 690 గజాలు మనకి రామాలయం రోడ్లో అయితే వస్తుంది. సో ఈ ప్రాపర్టీ లాస్ట్ డేట్ వచ్చేసింది 10వ తారీఖు అండి. అలాగే ఆక్షన్ వచ్చేసి మనకి 11వ తారీఖు అయితే జరుగుతుంది ఆక్షన్. సో ఇంకా ఈ ప్రాపర్టీ యొక్క ప్రైస్ విషయానికి వస్తే 1,24,00,000 అండి. ఇది రిజర్వ్ ప్రైస్ అండి. మనకి ఆక్షన్ స్టార్ట్ అయ్యే ప్రైస్ అనమాట. సో rajadhani ఏరియాలో ఎవరైనా కావాలనుకుంటే మంచి ఇన్వెస్ట్మెంట్ కోసం చూస్తున్నట్లయితే ఈ ప్రాపర్టీ చాలా బాగా యూజ్ అవుతుందండి, మిస్ చేసుకోవద్దు. మన నెక్స్ట్ ప్రాపర్టీ కూడా చూసేద్దామండి. ఇది వచ్చేసి మనకి గుంటూరు బుడంపాడు అయితే వస్తుందన్నమాట. చాలా మంచి ప్రాపర్టీ అండి. ఇది కూడా 341 గజాలండి. వెస్ట్ ఫేసింగ్ మనకి 12 ఫీట్ రోడ్ అయితే ఉంటుంది. మనకి పొన్నూరు వెళ్ళే మెయిన్ రోడ్డుకి చాలా దగ్గరగా ఉంటుంది అనమాట ఈ ప్రాపర్టీ వచ్చేసి. ఈ ప్రాపర్టీని మనకి బ్యాంక్ ఆక్షన్లో 10వ తారీఖు అయితే లాస్ట్ డేట్ అండి. అంటే మన 11 ఆక్షన్ జరుగుతుంది. సో ఇక ఈ ప్రాపర్టీ యొక్క ప్రైస్ విషయానికి వస్తే అండి 30,92,000 అండి. చూడొచ్చు, 30,92,000. ఇది స్టార్టింగ్ ప్రైస్ మాత్రమేనండి, ఆక్షన్ స్టార్ట్ అయ్యే ప్రైస్. మీకు కావాలనుకుంటే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. మిస్ చేసుకోవద్దు ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీస్ని. మన నెక్స్ట్ ప్రాపర్టీ కూడా చూసేద్దామండి. గుంటూరు నగరాల్లో అండి మనకు ఒక 2bhk flat అయితే సేల్కి వచ్చిందనమాట. చాలా మంచి ప్రాపర్టీ ఇదైతే. సో ఇది వచ్చేసి మనకి 1050 SFT వస్తుందండి. మనకి కార్ పార్కింగ్ ఫెసిలిటీ కూడా ఉంది. ఫ్లాట్ వచ్చేసి మనకి నార్త్ ఫేసింగ్ వస్తుందన్నమాట. సో చూడొచ్చు మీ ఫ్లాట్. ఈ అపార్ట్మెంట్ కట్టి కూడా మనకి జస్ట్ ఒక 5 years లోపే అవుతుంది. ఈ ప్రాపర్టీ యొక్క లాస్ట్ డేట్ వచ్చేసండి మనకి సెప్టెంబర్ 10 అండి. అంటే మన 11న ఆక్షన్ జరుగుతుంది. ఇక్కడ మార్కెట్ వాల్యూ కూడా చూసుకుంటే మనకి 40 నుంచి 45 ల్యాక్స్ అయితే ఉందన్నమాట ప్రాపర్టీ వచ్చేసి. సో ఇక ఈ ప్రాపర్టీ యొక్క ప్రైస్ వచ్చేసి మనకి బ్యాంక్ ఆక్షన్లో వస్తుంది 27,07,000 అండి. ఇది స్టార్టింగ్ ప్రైస్ అండి. మనకి ఆక్షన్ అనేది ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది అనమాట. మిస్ చేసుకోవద్దు, చాలా మంచి ప్రాపర్టీ అండి. గుంటూరు నగరాలు అయితే వస్తుంది అనమాట. మనకి అమరావతి రోడ్డుకి చాలా దగ్గరగా ఉంటుంది మనకి. సో మిస్ చేసుకోవద్దండి. మన నెక్స్ట్ ప్రాపర్టీ చూసేద్దాము. ఇది వచ్చేసి మనకి విజయవాడ దగ్గరలోని సూరంపల్లి అయితే వస్తుందండి. 166 గజాల ల్యాండ్ అండి. చాలా తక్కువ ప్రైస్కి అయితే వస్తుంది, మిస్ చేసుకోవద్దు. ఇది వచ్చేసి మనకి వెస్ట్ ఫేసింగ్తో వస్తుందన్నమాట. నూజివీడు వెళ్ళే మెయిన్ రోడ్డుకి అండి జస్ట్ ఒక 300 to 350 meters దూరంలో ఉంటుంది. ఈ ప్రాపర్టీ యొక్క లాస్ట్ డేట్ వచ్చేసండి సెప్టెంబర్ 10. అలాగే ఆక్షన్ వచ్చేసి మనకి 11 అయితే జరుగుతుంది అనమాట సెప్టెంబరు. సో ఇంకా ఈ ప్రాపర్టీ ప్రైస్ విషయానికి వస్తే అండి 7,50,000 అండి, 7.5 ల్యాక్స్. సో చాలా మంచి ప్రాపర్టీస్ మిస్ చేసుకోవద్దండి. ఇవన్నీ కూడా మనకి రిజర్వ్ ప్రైస్తో వస్తున్నాయి అన్నమాట, గమనించండి. మన నెక్స్ట్ ప్రాపర్టీ కూడా చూసేద్దామండి. ఇది వచ్చేసి మనకి ఇబ్రహీంపట్నంలో అయితే వస్తుందండి. G+2 building, చాలా బాగుందండి బిల్డింగ్ అయితే కనుక చూడొచ్చు. మనకి ఇబ్రహీంపట్నం రిజిస్టర్ ఆఫీస్ దగ్గర అయితే వస్తుంది. 290 గజాల బిల్డింగ్ అండి. నార్త్ అండ్ సౌత్ రోడ్స్ అయితే ఉంటాయి అన్నమాట. ఈ ప్రాపర్టీ మనకి బ్యాంక్ ఆక్షన్ అండి. లాస్ట్ డేట్ వచ్చేసి 9వ తారీఖు అండి. అంటే మనకి 10వ తారీఖు ఆక్షన్ జరుగుతుంది. ఇవన్నీ కూడా మనకి 9, 10వ తారీఖులో అయితే ఆక్షన్ జరుగుతాయండి, గుర్తుంచుకోండి. ఇక ఈ ప్రాపర్టీ యొక్క ప్రైస్ వచ్చేసండి 1,27,00,000 అండి, మిస్ చేసుకోవద్దు. సో మన నెక్స్ట్ ప్రాపర్టీ చూసేద్దామండి. ఇది వచ్చేసి మనకి గుంటూరులోని బొంతపాడు రోడ్లో అయితే వస్తుంది అనమాట. ఏటుకూరు రోడ్ అండి. మనకి వర్కర్స్ కాలనీ అయితే వస్తుంది. సో ఇది వచ్చేసి మనకి 711 గజాలండి ల్యాండ్ అయితే వచ్చేసి.
సౌత్ ఫేసింగ్ 40 ఫీట్ రోడ్ అయితే వస్తుందండి. సో ఇంకా ఈ ప్రాపర్టీ లాస్ట్ డేట్ వచ్చేసి సెప్టెంబర్ 10 అండి. అంటే మనకి 11న ఆక్షన్ జరుగుతుంది. చాలా మంచి ప్రాపర్టీని గుంటూరు విజయవాడ వెళ్ళే నేషనల్ హైవేకి చాలా దగ్గరగా ఉంటుంది, చాలా చాలా దగ్గరగా ఉంటుందండి, మిస్ చేసుకోవద్దు. సో ఇంకా ఈ ప్రాపర్టీ యొక్క ప్రైస్ విషయానికి వస్తుంది 64,90,000 అండి, 64.9 ల్యాక్స్. ఇది రిజర్వ్ ప్రైస్ అండి. మనకి ఆక్షన్ అనేది ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతుందన్నమాట. ఇప్పుడు మనం చెప్పిన అన్ని properties కూడా అండి మనకి 9, 10, 11 తారీఖులు అయితే లాస్ట్ డేట్లు అండి. సో మిస్ చేసుకోవద్దు, చాలా చాలా మంచి properties అండి. మీలో ఎవరికైనా ఈ properties కనుక నచ్చితే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. మీకు ఈ ప్రాపర్టీకి సంబంధించిన అన్ని వివరాలు, డీటెయిల్స్ అన్నీ కూడా మీకు వివరిస్తాము. సో ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి properties మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా dream house associate YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.